ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and vlogs. ఈ రోజు మన వీడియో ఏమిటంటే తమలపాకు దీపం ఎప్పుడు పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, తమలపాకు దీపం వెలిగించడం వలన మనకి ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి, కావాల్సినటువంటి పూజా సామాగ్రి ఏమిటి, ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీకు నేను తెలియజేయబోతున్నాను. అసలు తమలపాకు దీపం వెలిగించడానికి కావాల్సిన సామాగ్రి ఏమిటి అంటే తమలపాకులు ఐదు లేదా తొమ్మిది, మట్టి ప్రమిదలు కానీ లేదంటే పిండి ప్రమిదలు తయారు చేసుకున్న రెండు సరిపోతాయి. ఒత్తులు, పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, నెయ్యి లేదా నూనె, ఇవి మనకు కావాల్సినవి. ముందుగా అయితే మనం బియ్యం పిండిని తీసుకొని పిండి ప్రమిదలతో చేయాలి అనుకునేవారు బియ్యం పిండిని తీసుకొని పిండిలో కొంచెం బెల్లం తురుము వేసి ఆవు పాలు వేసి మనం ముద్దగా చేసుకొని రెండు పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. మట్టి ప్రమిదలు కానీ పెట్టాలి అనుకున్నట్లయితే రెండు మట్టి ప్రమిదలు తీసుకుంటే సరిపోతుంది. అయితే మనం మన ఇంట్లో ఏ శుభకార్యం చేసినా కూడా ముందుగా మనకు కావాల్సిన వాటిలో తమలపాకులు ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తాయి. అయితే పూజలలో ముఖ్యంగా పసుపు, కుంకుమ తరువాత తమలపాకులే ముఖ్య స్థానం. అయితే హిందూ ధర్మంలో కూడా తమలపాకును అష్టమంగళాలలో ఒకటిగా సూచించడం జరిగింది. స్కాంద పురాణం ప్రకారం అయితే క్షీరసాగర మదనంలో వెలువడినటువంటి అపురూపమైన వస్తువులలో తమలపాకులు ఒకటనమాట. అయితే సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు హిమాలయాలలో తమలపాకు తీగలను నాటారని కూడా కొందరు చెప్తూ ఉంటారు. అంతటి పవిత్రమైనది, అంతటి అద్భుతమైనవి తమలపాకులు. తమలపాకులలో ముగ్గురు అమ్మలు కొలువై ఉంటారట. అయితే మనం చూడండి, మీరు వీడియోలో చూస్తున్నారు కదా, రెండు పిండి ప్రమిదలకి కూడా నామాలు మనం ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ముందు, లక్ష్మీదేవి ముందు మనం వెలిగిస్తున్నాము. ఎందుకంటే ఈ రోజు ఏకాదశి రోజు నేను చేస్తున్నాను కాబట్టి. అయితే నామాలు పెట్టుకోవచ్చు, బొట్లు పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తరువాత ఒక ఇత్తడి ప్లేట్ తీసుకోండి. ఇత్తడి ప్లేట్ లో ఆ మనం అష్టదళ పద్మం వేసుకోవాలి. అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని చుట్టూ బొట్లు పెట్టుకోవాలి. బొట్లు పెట్టుకొని పసుపు, కుంకుమ, అక్షింతలతో అలంకరణ చేసుకోవాలన్నమాట. ఇలా అలంకరణ చేసుకున్న తరువాత మనం తమలపాకులు ఉన్నాయి కదా, తమలపాకులు తొమ్మిది తీసుకున్నాను నేను. తొమ్మిది తమలపాకులలో కూడా కాడలను తీసి పక్కన పెట్టుకోండి. కాడలు మనకి కావాలి దీపం పెట్టినప్పుడు. ఆ తమలపాకులను కూడా గంధం, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పెట్టుకొని మనం మధ్యలో తమలపాకులు బొట్లు పెట్టుకున్న తర్వాత మధ్యలో ఒక తమలపాకు పెట్టి రెండు ప్రమిదలు పెడతాం కదా, అక్కడ పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని రెండు ప్రమిదలను ఆ తమలపాకుల మీద పెట్టాలి. పెట్టిన తరువాత తమలపాకులలో ఆవు నెయ్యితో తడిపినటువంటి ఒత్తులు కానీ లేదా నువ్వుల నూనెతో తడిపినటువంటి ఒత్తులు కానీ వేసి మనం తమలపాకులో పువ్వులతో అలంకరించుకోవాలి. ఆ ఒత్తులను వేసిన తరువాత పువ్వులు, చుట్టూ అక్షింతలు, మీకు మనసుకి ఎలా అయితే నచ్చుతుందో అలా అలంకరణ చేసుకోండి. అలంకరణ చేసుకున్న తరువాత దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తరువాత కాడలు ఏవైతే మీరు పక్కకు తీసారో ఆ కాడలను ఆ దీపంలో వెయ్యాలన్నమాట. దీపం ఆ నూనెలో వెయ్యాలి. అలాగే వేసిన తరువాత మనం పసుపు, కుంకుమ, అక్షింతలు కూడా ఆ దీపాలకి సమర్పించాలి. అలాగే మనం జవ్వాది పౌడర్ కానీ పచ్చకర్పూరం కానీ ఆ దీపాలలో మనం ఆయిల్లో వేసినట్లయితే మనకి మంచి సుగంధమైనటువంటి వాసన వస్తుంది కదా. ఆ వాసనతో మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట. ఇలా మనం దీపారాధన చేసుకోవాలి. అయితే తమలపాకు మొదటి భాగంలో కీర్తి, చివరి భాగంలో ఆయుష్, మధ్య భాగంలో సరస్వతీదేవి ఉంటారు. అలాగే పై భాగంలో ఇంద్రుడు, శుక్రుడు, కాడ భాగంలో పార్వతీదేవి, చివరి భాగంలో లక్ష్మీదేవి ఉంటుంది. విష్ణుమూర్తి ఆకు లోపల నివసిస్తూ ఉంటారట. అలాగే కామధేనువు, శివుడు తమలపాకు చుట్టూ వెలుపల నివసిస్తూ ఉంటారంట. అంతమంది దేవతలు కొలువై ఉన్న తమలపాకు పైన మనం దీపం పెడితే ఇంక ఎంతటి ఫలితం వస్తుందో ఒక్కసారి ఆలోచించండి. మనకి అష్టైశ్వర్యాలు కలగాలి అని అంటే తమలపాకు దీపం పూర్వంలో పెట్టేవారట. ఎక్కువగా ఈ దీపారాధన చెయ్యడం వలన మనకి సిరి సంపదలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అని చెప్తున్నారు. అలాగే ఈ దీపాన్ని ఎప్పుడు పెట్టాలి అంటే మార్గశిర మాసంలోనూ, శ్రావణ మాసంలోనూ, కార్తీక మాసంలోనూ ప్రతి శుక్రవారం కూడా మనం ఈ దీపారాధన చేసుకోవచ్చు. ఈ దీపారాధన ఎక్కడ చెయ్యాలి అంటే పూజ గదిలో మనం చేసుకోవచ్చు. పూజ గదిలోని అమ్మవారి, స్వామివారి ముందు మనం ఈ దీపారాధన చేసుకోవచ్చు. అలాగే దీపారాధన చేసేటప్పుడు మనం ఏమైనా నైవేద్యం పెట్టాలా అంటే నైవేద్యంగా తీయని ప్రసాదం ఏదైనా పెట్టవచ్చు. మీకు శక్తి ఉంటే, ఏది వండలేకపోతే బెల్లం ముక్కను పెట్టవచ్చు, తాంబూలం కూడా పెట్టాలి. అలాగే ఈ దీపారాధన చేసేటప్పుడు మనం నియమాలు పాటించాలంటే నాన్ వెజ్ అవి తినకూడదనమాట. చక్కగా మనం నాన్ వెజ్ అది తినకుండా నియమంగా ఈ దీపారాధన చెయ్యాలి. దీపం వెలిగించిన తరువాత స్వామివారికి, అమ్మవారికి ఈ తమలపాకు దీపానికి కూడా మీరు నమస్కారం చేసుకోవాలి. నమస్కారం చేసుకొని దీప ధూప నైవేద్యాలు ఇవ్వాలి, నీరాజనం ఇవ్వాలి. ఇలా చేసుకున్న తరువాత మీరు కనకధార స్తోత్రాన్ని, మహాలక్ష్మి అష్టోత్తరం కానీ, అష్టకం కానీ, గోవిందనామాలు కానీ, ఇలా మీకు వచ్చినవి ఏవైనా కూడా మీరు విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం ఏవైనా కూడా మీకు వచ్చినవి చదువుకొనవచ్చు. ఇలా చదువుకోవడం వలన మన తమలపాకు, మనం వెలిగించినటువంటి తమలపాకు దీపంలో ఉన్నటువంటి దేవతలందరూ కూడా మనల్ని ఆశీర్వదిస్తారు ఈ దీపారాధన చేయడం వలన. ఇలా దీపారాధన చేయాలి. చేసిన తరువాత ఈ దీపాన్ని మనం ఏం చేయాలి, దీపం కొండెక్కిన తర్వాత మనం ఏం చేయాలి, ఎప్పుడు కదపాలి అనేది మీ అందరిలో ఉన్నటువంటి సందేహం కదా. దీపం కొండెక్కిన తరువాత ఆ ఒత్తులను బయటకు తీసేసి ఆ ప్రమిదలు ఉన్నాయి కదా, ఏవైతే మీరు మట్టి ప్రమిదలో చేసినట్లయితే ఆ ప్రమిదలు, ఈ పువ్వులు, తమలపాకులు అన్నిటినీ ఒక కవర్లో వేసి పారే నీటిలో వదిలేయాలి. ఒకవేళ మేము పిండి ప్రమిద చేశాము అని అనుకుంటే కనుక నేను వీడియోలో మీకు అది కూడా చూపిస్తాను ఏం చేయాలి అనేది. పిండి ప్రమిదలను మనం తీసేసి ఆ ప్రమిదలను ఒత్తులు ఉంటాయి కదా, లోన కాలిపోయిన ఒత్తులు తీసేసి ఒక బాక్స్ లో కానీ ఒక కవర్ లో కానీ వెయ్యండి. ఒక పక్కన వేసేసుకున్న తర్వాత ఆ పిండి ప్రమిదలను ఒక ప్లేట్ లోకి తీసుకోండి. ఒక ప్లేట్ లోకి తీసుకొని ఈ పువ్వులు, తమలపాకులు, అక్షింతలు, పసుపు, కుంకుమ, అక్కడ ప్లేట్ లో మనం వేసినటువంటి అష్టదళ పద్మాలు ఇవన్నిటినీ కూడా ఒక బుట్టలో కానీ పేపర్లో కవర్లో కానీ వేసుకొని వాటన్నిటినీ కూడా పారే నీటిలో వదిలేయడానికి మీరు ప్రయత్నించండి. ఒకవేళ మాకు పారే నీరు నది అది దగ్గర లేదు అని అనుకునే వారు ఏం చేస్తారంటే, మీరు నిత్యం పూజ చేసినటువంటి పువ్వులను నిర్మాల్యాన్ని ఏం చేస్తారు, ఎక్కడైతే మీరు వేస్తారో ఎవరు తొక్కని ప్లేస్ లో అలా వేయండి. ఇలా వేసిన తరువాత ఇప్పుడు తీసినటువంటి ఈ పిండి ప్రమిదలు ఏం చేయాలి అనే డౌట్ కదా మీకు. ఈ పిండి ప్రమిదలను మీరు నల్లగా చూడండి, ఆ ప్రమిదికి వత్తి కాలిన దగ్గర బ్లాక్ గా వచ్చేస్తుంది కదా, అది గట్టిగా అయిపోతూ ఉంటది. దానిని తీసేయండి. దానిని పక్కకు తీసేసి ఇప్పుడు ఆ పిండి ప్రమిదలను మొత్తం మెత్తగా చెయ్యండి. మెత్తగా చేసేసి అందులో కొంచెం బెల్లం పాలు వేయండి. బెల్లం పాలు వేసి ఒక ముద్దలా చేసి ఆ ముద్దని తర్వాత మీరు అక్కడ అరటిపళ్ళు పెట్టారు కదా నైవేద్యంగా తాంబూలంలో కానీ, ఆ పళ్ళు తీసుకొని గోమాతకి తినిపించండి. ఇలా తినిపించడం వలన చాలా అష్ట ఐశ్వర్యాలు కన మనకి వస్తాయి అనేది పెద్దలు చెప్తున్నటువంటి మాట, పండితులు చెప్తున్నటువంటి మాట.